Hello friends, నమస్తే. Welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు 2024కి ఇయర్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మనకి ఒకళ్ళ మీద ఓవర్గా కోపం వస్తూ ఉంటుంది. అంటే ఎవరన్నా మనకు నమ్మకద్రోహం చేసినప్పుడు మనకి ఓవర్గా కోపం వస్తుంది కదా. అప్పుడు వాళ్ళని ఇప్పుడు ఏ బి అని ఉన్నారనుకోండి, ఏ వచ్చి ఒకళ్ళని ఎప్పుడూ కింద కోపంగా మాట్లాడుతూ వాళ్ళని హర్ట్ చేస్తూ ఉంటారు. కానీ బీకి వచ్చి వాళ్ళని ఎదుర్కొనే శక్తి లేదు వాళ్ళకి. కానీ మనసులో మాత్రం వీళ్ళు బాగా బాధపడాలి, వీళ్ళు బాధపడ్డం నేను చూడాలి అనుకుంటా ఉంటారు కదా. అలాంటప్పుడు వీళ్ళిద్దరు చనిపోతే నెక్స్ట్ బర్త్లో ఎలా పుడతారంటే, బి వచ్చి మదర్గా, ఏ వచ్చి సన్గా పుడతారు. ఆ సన్ కూడా మెంటల్లీ రిటార్డెడ్, అంటే అబ్నార్మల్ చైల్డ్గా పుడతారు. అప్పుడు వాడు బాధపడేది ఈ అమ్మ చూస్తూ ఉంటుంది లైఫ్ లాంగ్ కదా. అది మీకు పనిష్మెంటే. అందుకని మీకు ఎవరి మీదన్నా కోపం ఉంటే వాళ్ళని క్షమించేసేయండి ఈ జన్మలోనే, అదే బెటర్. ఆ కర్మ అంతటితో కట్ అయిపోతుంది, ఇంకా వాళ్ళు ప్రొలాంగ్గా మీ వెంట రారు. మీరు పాజిటివ్గా అనుకున్నా, ఇప్పుడు ఒక మనిషి నాతో ఇంకో జన్మలో కూడా వీళ్ళతో నేను ట్రావెల్ చేయాలి, మీరు ఎవరినైనా ఎక్కువ ప్రేమిస్తుంటే అది అనుకుంటారు కదా, వీళ్ళు ఇంకో జన్మలో కూడా నాతో ట్రావెల్ చేయాలి అనుకుంటారు. అదే మీరు హేట్ చేసే వాళ్ళని కూడా, వాళ్ళు కూడా మీకు తెలియకుండానే మీతో ట్రావెల్ చేస్తారు వచ్చే జన్మలో. వాళ్ళు మీ వెంట రాకుండా ఉండాలంటే వాళ్ళని ఈ జన్మలోనే క్షమించేసేయాలి మీరు. ఓకే, మీ ముందు ఒక భూమి ఉందనుకోని ఊహించుకోండి, ఒక ఎర్త్ ఉంది. ఆ ఎర్త్ని మీరు రెండు చేతులతో ఇలాగా రెండు చేతులతో బ్లెస్ చేయండి ఆ ఎర్త్ని విత్, అంటే pink and gold colour light పంపిస్తా ఆ ఎర్త్ని బ్లెస్ చేయండి. ఆ ఎర్త్లో ఉండేవాళ్ళు అందరూ, మీ ఊర్లో ఉండేవాళ్ళు, మీ దేశం, వరల్డ్ ఫుల్లా ఉండే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళందరూ మనశ్శాంతితో ఉండాలని ఆశీర్వదించండి ఆ ఎర్త్ని. మీరు కూడా ఆ ఎర్త్లో ఒక భాగం కనుక ఆటోమేటిక్గా మీరు ఎంత ప్రేమని ఇస్తున్నారో అంత డబల్గా మీకు రిటర్న్ వస్తుంది. ఓకే, ఇలాగా ప్రతిరోజు చేయండి. ఆ ఎర్త్లో ఉండే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అండ్ సంతోషంగా వాళ్ళు అనుకున్న పనులన్నీ అనుకూలంగా జరగాలి, ఆరోగ్యంగా ఉండాలి. అట్లాగంతా అనుకోండి, తప్పకుండా అదంతా మీకు రిటర్న్ వస్తుంది. ఇలాగ అందరినీ క్షమించడం, అన్కండిషనల్ లవ్ ఉండడం వలన మీ హెల్త్ బాగుంటుంది అండ్ మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది లభిస్తుంది. Okay friends, and next yearly రీడింగ్కి వెళ్తామా?
ఇప్పుడు సింహరాశి వాళ్ళకి 2024 ఇయర్లీ రీడింగ్ చూస్తాం. సింహరాశి వాళ్ళు ఫైర్ సైన్, వీళ్ళు మంచి ఎనర్జెటిక్ పర్సన్స్. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ నాలెడ్జ్ని స్ప్రెడ్ చేస్తుంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. ఓకే, సింహరాశి వాళ్ళకి wish you happy new year. మీకు ఈ న్యూ ఇయర్ వచ్చి మంచి మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని, అబండెన్స్గా అన్నిటినీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ లైఫ్లో మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, అండ్ మీకు ఫస్ట్ హెల్త్ ఎలా ఉంటుంది, కెరియర్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ లెవెల్ ఎలా ఉంటుందో చూస్తాం. సింహరాశి వాళ్ళకి ఇది 2024 అంతా కూడితే 8 వస్తుంది. 8 అంటే అది శని భగవాన్ నెంబరు. ఈ 2024లో మనం ఎంత క్రమశిక్షణగా, ఎంత డిసిప్లిన్గా ఉంటామో అంత మంచి ఫలితాలు మనం పొందుతాం. మీరు బ్యాడ్ చేస్తే, ఏదన్నా చెడు చేస్తే మీకు పనిష్మెంట్ లభిస్తుంది. మీరు మంచి చేస్తే మీకు గిఫ్ట్ లభిస్తుంది. అలాగనమాట ఆయన వర్క్ చేసేది. ఆయన మంచి చేసే వాళ్ళకి మంచి చేస్తారు, చెడు చేసే వాళ్ళకి చెడు చేస్తారు. ఇప్పుడు 2024 సింహరాశి వాళ్ళకి హెల్త్ పరంగా ఎలా ఉంటుంది అండ్ కెరియర్ పరంగా ఎలా ఉంటుంది, రిలేషన్షిప్ పరంగా ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ఓవర్కమ్ చేసుకొని వచ్చేస్తారు. అండ్ కెరియర్ పరంగా మీరు కలలు కంటున్నది మీకు లభిస్తుంది. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారో మీ లైఫ్లో, ఇప్పుడు దాకా మీరు ఏదైతే కోరుకున్నారో అది నిజమవుతుంది. అండ్ అంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అలాగనమాట, న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అలాగా రిలేషన్షిప్ లెవెల్లో మిమ్మల్ని చూసి అసూయ పడే వాళ్ళని మీరు విన్ అవుతారు, వాళ్ళందరినీ విన్ అవుతారు, తరిమి కొట్టేస్తారు. అంటే మీకు మనశ్శాంతిని ఇవ్వని వాళ్ళని అండ్ వాళ్ళందరినీ మిమ్మల్ని మీరు వదిలేసి ఓవర్కమ్ చేసేస్తారు మీ లైఫ్లో నుంచి. ఓకే, ఇక్కడ క్లారిఫికేషన్ కార్డ్ వేస్తాను. ఎందుకు 5 ఆఫ్ సోర్స్ వచ్చింది? మీరు మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళని ఓవర్కమ్ చేసుకొని బయట వచ్చేసిన తర్వాత మీకు అన్కండిషనల్ లవ్ అనేది లభించబోతూ ఉంది. ఎప్పుడు మనకి యూస్ కాని వాళ్ళని వదిలించేసుకుంటే మనకి యూజ్ అయిన వాళ్ళని యూనివర్స్ సెండ్ చేస్తుంది, అదనమాట అక్కడ. ఓకే, ఇప్పుడు మీకు 12 మంత్స్కి ఏం జరుగుతుందో చూస్తాం. First January, February, March, April, May, June, July, August, September, October, November and December. Okay, ఇప్పుడు జనవరిలో మీకు ఏం జరుగుతుంది? The lovers card. మీరు సోల్మేట్ కనెక్షన్లో ఉన్నారు. మీ మనసులో ఒక ముఖ్యమైన పర్సన్ ఉన్నారు. కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీరు మీ ఫీలింగ్స్ని నమ్మకంగా మీ క్లోజ్గా ఉన్న వాళ్ళతో షేర్ చేసుకుంటారు. మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం చేయాల్సిన సమయం వచ్చింది. మంచి ఆరోగ్యాన్ని, మంచి కుటుంబ జీవితాన్ని కలిగి ఉంటారు.
మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు, కానీ మీరు కలవడం థర్డ్ పార్టీ, అంటే మీ మధ్య ఉండే థర్డ్ పార్టీ ఎవరో ఉంటే, అంటే మీ పేరెంట్స్ కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళకి ఇష్టం లేదు. ఫిబ్రవరి ఏస్ ఆఫ్ కప్స్. మీ జీవితంలో ఒక వండర్ఫుల్ పర్సన్ వస్తారు, మీరు ప్రేమలో పడతారు, పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయి, మీ చుట్టూ జాయ్, ప్లెజర్, హ్యాపీనెస్ ఉన్నాయి. మీ సోల్మేట్ని మీరు కలవబోతున్నారు. చెప్పాను కదా మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రాబోతున్నారని. స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది, మీ మధ్యన ట్రూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయొచ్చు, లేదా ఎవరైనా మీకు ప్రపోజ్ చేయొచ్చు ఫిబ్రవరిలో. మార్చ్ 2 ఆఫ్ వాండ్స్. భవిష్యత్తు మీద మీరు నమ్మకంతో ఉంటారు, మీ పనిలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు, బిజినెస్లో ప్రోగ్రెస్ని కలిగి ఉంటారు. మీ అభివృద్ధిని ఆటంకపరిచే వారిని మీ దారిలో నుంచి తొలగించాలి. గొప్ప విలువలను కలిగి ఉంటారు. విజయవంతమైన ఫ్రూట్ఫుల్ రిలేషన్షిప్లో ఉన్నారు. మీ ఇద్దరి కలయిక వల్ల జీవితంలో మరిన్ని విజయాలను మీరు సాధిస్తారు మార్చిలో. April 8 of swords. Confusion, feeling helpless. మీరు యాక్షన్ తీసుకునేదానికే భయపడుతున్నారు. మీకు మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వని బంధం నుంచి బయటికి రండి. మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోవద్దు. నమ్మకం, ఆత్మవిశ్వాసంతో పనిచేసి విజయం సాధించండి. ఇప్పుడు ఎవరికన్నా ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళకే చూస్తాం, వాళ్ళ ఇంట్లో ఏదో ఒక నమ్మక ద్రోహం ఎదురైంది, కానీ ఆ ఇంట్లో నుంచి బయటకు రాలేరు, ఆ ఇంట్లో ఉండలేరు. అలాంటి సిచ్యువేషన్ అనమాట. అంటే ఆ బంధాన్ని వదులుకోలేరు సడన్గా. బయటకు వస్తే మనం ఎట్లా బతుకుతామో, మనం బతకగలమా లేదా, మీ మీద మీకు నమ్మకం లేదు అక్కడ. ఆ నమ్మకాన్ని మీరు పెంచుకోవాలి. మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుకొని మీ లైఫ్లో మీరు డెసిషన్ తీసుకొని మీకు ఎక్కడైతే మనశ్శాంతి ఉంటుందో అక్కడికి మీరు వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన సైకలాజికల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే సైకలాజికల్గా, ఎమోషనల్గా మనం డిస్టర్బ్ అయిపోతామో ఫిజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చి పడతాయి మన మీద. అందుకని ఎప్పుడూ మనం సంతోషంగా ఉండేదానికే ట్రై చేయాలి. దానికోసం ఎలాంటి వాళ్ళనన్నా వదిలిపారేసేయాలి. మిమ్మల్ని టాక్సిక్గా హెరాస్ చేస్తూ ఉంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కట్ చేసి పారేయాలి, అంటే వాళ్ళ రిలేషన్షిప్ని. అప్పుడే మీరు హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ మేలో వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్. మీరు మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. మీ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకోపోవాలనుకుంటారు. మీ లైఫ్లో సున్నితమైన మనసు, క్రియేటివ్ పవర్ ఉండే మెచ్యూర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారంటే మీ లైఫ్లో లేని విషయాలు జరగాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. June page of cups, wonderful new person మీ జీవితంలోకి వస్తున్నారు. ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహాయపడతారు. మీకు చాలా సంతోషాన్ని ఇస్తారు. మీ సోల్మేట్ని మీరు కలుస్తారు. అంటే సోల్మేట్ అంటే ఒకళ్ళే ఉండరు, సోల్మేట్స్ అంటే చాలామంది ఉంటారు. ట్విన్ ఫ్లేమ్ అనేది ఒక కనెక్షన్ అనమాట, ఒకళ్ళే ఉంటారు. సోల్మేట్ అనేది మన పేరెంట్స్లో ఉండొచ్చు, ఫ్రెండ్స్లో ఉండొచ్చు, మన కిడ్స్లో ఉండొచ్చు, not only lover. అన్ని రిలేషన్షిప్లో మనకి సోల్మేట్ అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మన సంతోషాన్ని కోరుకుంటారు. ఓకే, ఇప్పుడు జూన్ అయిపోయింది. జూలైలో ఏం జరుగుతుందో చూస్తాం. జూలైలో కొంచెం పొసెసివ్గా ఉన్నారు. 4 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఇది ఒక వార్నింగ్ కార్డ్ అనమాట. ఎవరో మీ గురించి అసూయ పడతా ఉన్నారు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు మీ బ్యాంక్ బ్యాలెన్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీరు ఎవరి మీదో అంటే ఎవరిని గురించో పొసెసివ్గా ఆలోచిస్తున్నారు. వీళ్ళు నాకే సొంతం అనుకుంటా అన్నారు. కొంచెం ఆ స్వార్థాన్ని వదిలిపెట్టుకుంటే మనం హ్యాపీగా ఉండగలం కొంచెం. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. నైట్ ఆఫ్ పెంటికల్స్, ప్లాన్ సిద్ధంగా ఉంది, టేక్ యాక్షన్. ఆగస్ట్ ఇది. మీ ప్రామిస్ని, కమిట్మెంట్స్ని గౌరవించండి. మీ జీవితంలోకి నమ్మదగిన వ్యక్తులు, హార్డ్ వర్కర్, మెచ్యూర్డ్ పర్సన్ వస్తారు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. అన్నీ మీకు సమృద్ధిగా లభిస్తాయి ఆగస్ట్లో. Next September, queen of swords. చాలా నమ్మక ద్రోహాలు ఎదురవుతాయి. లాజిక్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైతే మీకు యూస్ కారో వాళ్ళని వదిలించుకోవాలి. మీ నిర్ణయంలో స్పష్టత ఉండాలి. మీ శక్తి సామర్థ్యాలు పెంపొందించుకోవాలి. నిర్మలమైన మనసు ఉండి టేక్ it easy mentality ఉండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. Next October, king of swords. మీకు ఒక గురువు నుంచి విలువైన సలహాని మీరు పొందుతారు. మీ మనసులో ఉన్నది చెప్పడానికి వెనుకాడవద్దు. తెలివైన లాయర్ లేదా మంచి వక్త, ప్రజానికానికి సేవ చేసేవాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. Next November, justice. Court కేసుల్లో మీకు ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. మీరు చేసే పనులకు మీరు బాధ్యత వహించాలి. మీరు జీవితంలో ముఖ్య నిర్ణయం తీసుకోవాలి. మీరు సమస్యను మూడో వ్యక్తిగా చూస్తూ నిర్ణయించాలి. వీలు కాకపోతే ఎవరి సలహా అయినా అనుసరించడం మంచిది. మీరు కోర్టు కేసుల్లో ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. డాక్యుమెంట్స్లో సైన్ చేయాలంటే ఒకసారి చదివి సైన్ చేయండి. December, wish fulfilment. The sun card వచ్చింది. Wonderful time for you. Me brilliant new ideas మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పని ఆశ్చర్యకరమైన మార్పుల్ని తీసుకొస్తుంది. నలుగురిలో మీకు గుర్తింపు లభిస్తుంది. మీ అంతర్గత బలాలు ఏంటో మీరు తెలుసుకుంటారు. మీరు అసాధ్యం అనుకున్న పనులను మీరు చేయగలుగుతారు. మీరు మంచి మార్గంలో ఉంటారు. ఇక్కడ మీకు నమ్మక ద్రోహం ఎదురయ్యింది, తర్వాత మీకు జస్టిస్ దొరికింది, ఆ తర్వాత మీకు మీ లైఫ్లో బ్రైట్నెస్ అనేది వస్తుంది. ఒక దెబ్బ తగిలినప్పుడే మనం షైన్ అవుతాం అనమాట. అది అక్కడ. ఓకే, ఇప్పుడు సింహరాశి వాళ్ళ లైఫ్లోకి ఏ రాశి పర్సన్ వస్తున్నారు? సింహరాశి వాళ్ళ లైఫ్లోకి 2024లో ఏ రాశి పర్సన్ వచ్చి వాళ్ళకి వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ హెల్ప్ చేస్తారు? 10 ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. వీళ్ళ వల్ల మీకు వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ గ్రోత్ ఉంటుంది. మేబీ వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు angels message for Leos. Leos angels message ఏంటి?
ఏంజల్స్ మీకు 2024కి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఆపర్చునిటీ, మీకు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది ఇన్ the near future. మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. మీకు కెరియర్ పరంగా మంచి ఆపర్చునిటీ వస్తుంది. అండ్ రిలేషన్షిప్ పరంగా మీ ఫ్యూచర్లో మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. Okay friends, this is the reading for Leo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Wish you happy new year for Leos. And మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. And this is general reading. Me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.